ఆ మరునాడు పండగ భోజనాలయ్యాక పెద్ద తల్లులిద్దరూ వెళ్ళిపోవడానికి తయారయ్యారు. వెళుతూ పెద్దావిడ మహేశ్వరిని పక్కకు పిలిచి, అమ్మాయి, నా ఇంటికి పిలిచి పెట్టుకోవడానికి నాకు స్వతంత్రం లేదు. నా కోడలి చెప్పు చేతుల్లో ఉండాల్సిందాన్ని. ఈ డబ్బు పెట్టి ఓ చీర కొనుక్కో అంటూ యాభై రూపాయలు చేతిలో పెట్టింది. వద్దు పెద్దమ్మా, నాకు ఇవన్నీ ఇష్టం లేదు, చాలా చీరలున్నాయి అంది మహి చెయ్యి వెనక్కి తీసుకుంటూ. ఇన్నాళ్ళకు కనిపించావు, ఈ చుట్టరికం గట్టిపడాలి. మోహన్ని చేసుకున్నావంటే మళ్ళీ మా అనసూయ నట్టింట తిరుగుతోందని సంతోషపడతాం అందావిడ యాభై రూపాయల నోటు బలవంతాన మహి చేతుల్లో మళ్లీ కుక్కుతూ. మహి నిర్ఘాంతపోయింది. ఏం మాట్లాడాలో ఎలా బదులు చెప్పాలో కూడా తట్టనంత నిశ్చేష్టురాలైంది. మా ఊరు ఒక్కసారి వచ్చి వెళ్ళవే, మీ పెదనాన్నగారు సంతోషిస్తారు, ఆయనకి చదువుకున్న పిల్లలంటే మహా సరదా అంటూ ఒక ఇరవై రూపాయలు చేతిలో పెట్టింది రెండో ఆవిడ. ఈ డబ్బు ఏం చేసుకోవాలి? ఇలా ఎవరు తనకి డబ్బిచ్చిన జ్ఞాపకం లేదు. కాలేజీలో చదువుకున్నప్పుడు చేతిలో డబ్బుంటే బావ వారానికి ఒకేసారి పర్సులో డబ్బు పెట్టేవాడు బస్ ఛార్జీలకని. లేకపోతే ఏ రోజుకా రోజు ఒకటి రెండు రూపాయలు ఇచ్చేవాడు. ఇలా చీర కొనుక్కో అంటూ డబ్బివ్వడం మర్యాద కాబోలు. పుచ్చుకోవాలా వద్దా? ఎవరిని అడగాలి? ఇంట్లో అయితే బావని అడిగేది. ఇక్కడ ఎవరు సలహా చెబుతారు? పుచ్చుకోకపోతే ఆ పెద్దావిడ కష్టపెట్టుకుంటుందేమో. మహి అయిష్టంగానే ఆ డబ్బు తీసుకుంది. ఇద్దరు పెద్దమ్మలు మరోసారి మహిని కావులించుకుని కళ్ళనీళ్లు పెట్టుకుని ప్రయాణమై వెళ్ళిపోయారు. ఆ రాత్రి పెదమామి కూడా వెళ్ళిపోయాడు. ఆ మరనాడు ఇంట్లో ఉన్న పిల్లలతో మాట్లాడే అవకాశం దొరికింది మహీకి. గోపాలరావు గారి పెద్ద కూతురు అదో రకంగా ముభావంగా ఉంది. ఆ అమ్మాయికి పెళ్లి కాలేదని బెంగో, చదువుకోలేదని చిన్నతనమో తెలియదు కానీ మహీతో చనువుగా మాట్లాడలేదు. దూరం నుంచే చూస్తూ ఉండేది. రెండోది ప్రభ గలగలా మాట్లాడుతుంది. వదిన వదిన అంటూ ఆగకుండా కబుర్లు. ఈ స్కూల్ టీచర్ ఉద్యోగం బోరుగా ఉంది, నేను కూడా నీకు మళ్ళీ బ్యాంక్ జాబులో చేరతాను అంది ప్రభ. చేరు అంది మహి నవ్వుతూ. టెస్టు చాలా కష్టమంట. కష్టపడి చదివితే సరే, బాగా చెయ్యొచ్చు అంది మహేశ్వరి. వదినా, సినిమాకెళదామా అడిగింది ప్రభ. నాకంత ఇంట్రెస్ట్ లేదు. మరి నీ టైం ఎలా స్పెండ్ చేస్తావు? ఆఫీస్ నుంచి వచ్చేటప్పటికి ఆరు ఏడు కూడా అవుతుంది. అమ్మో, అంతసేపే? ప్రొబేషన్ పీరియడ్లో అంతే. తర్వాత ఇంటికొస్తాను. ఇంట్లో బావుంటే కబుర్లు చెప్పుకుంటాం, లేకపోతే చదువుకుంటా. మీ బావంటే? బావే, మా అత్త కొడుకు. ఏం చేస్తుంటారు? ప్రైవేటుగా ట్యాక్సీ నడుపుతాడు అంది మహి సూటిగా. ప్రభ మాట్లాడేందుకు మాటలేనట్టు క్షణమాగి, వదినా, ఆల్బం చూస్తావా? ఇందులో పెదనాన్న వాళ్ళ కుటుంబాలు, నువ్వు చూడని మన కుటుంబంలోని మిగతా అందరి ఫోటోలు ఉన్నాయి, చూస్తావా అడిగింది. మహి మనసులో మళ్లీ ఆశ చిగురించింది. ఇందులో తన తల్లి ఫోటో ఉంటుందా? ఒక్క ఫోటో అన్నా ఉంటే తను అడిగి తీసుకువెళుతుంది. ప్రభ ఆల్బంలోని ఫోటోలు చూపించడం మొదలుపెట్టింది. తాతగారు, మా అమ్మ షష్టి పూర్తికి తీయించిన ఫోటోలు. ఇది పెద్దత్త వాళ్ళ కుటుంబం, వాళ్ళు చిన్నత్త వాళ్ళ పిల్లలు, అన్నయ్య వదిన పెళ్లి ఫోటో.
చిన్నన్న క్యాన్వకేషన్ నాటి ఫోటో, ఇది నా క్యాన్వకేషన్ నాటి ఫోటో, అమ్మ నాన్న పెద్దన్నయ్యని పెళ్లి కొడుకుని చేస్తున్న ఫోటో చెప్పుకుపోతోంది ప్రభ. మహి ఒక్కొక్క ఫోటోని చూస్తోంది. ఆ ఫోటోల్లో అపరిచితులు, రెండు రోజులుగా పరిచయమైన కొన్ని ముఖాలు, గోపాలరావు గారు, మోహన్ రావు, ఇలా అందరి ముఖాలు కనిపిస్తున్నాయి. తను వెతుకుతున్న తల్లి ఫోటో ఎక్కడా లేదు. ఆల్బంలో ఒక పేజీ తిప్పి చిరపరిచితమైన ఆ ముఖం చూస్తూ ఆగిపోయింది మహి. ఈ ఫోటో ఇక్కడికి ఎలా వచ్చింది? పరికిణి ఓణి వేసుకుని తనకి చిరపరిచితమైన ముఖం. అరే, ఈ ఫోటో ఇక్కడికి ఎలా వచ్చింది? వీళ్ళకి ఈ ఫోటోలోని అమ్మాయికి ఎటువంటి సంబంధం? ఈ అమ్మాయి ఎవరు? అడిగింది మహి ఆశ్చర్యంగా. సావిత్రి. అంటే నీ స్నేహితురాలా? నాకు స్నేహితురాలు, మా అమ్మకి తమ్ముడు కూతురు, నీకు మళ్ళనే వదినవుతుంది. సావిత్రి నీకు తెలుసా? అడిగింది ప్రభ. తెలుసు అంది మహి. తను భలే సరదాగా ఉంటుంది. పాపం మామయ్య పోయాక చాలా చితికిపోయారు. చదువు ఆపేసి ఉద్యోగం చేస్తుందట. అంటే మీకెవరికీ తెలీదా? మా మామయ్య పోయాక రాకపోకలు తగ్గిపోయాయి. అంత క్రితం సెలవులైతే సరి, తనన్నా వచ్చేది, నేనన్నా వెళ్లేదాన్ని అంది ప్రభ. మహేశ్వరికి ఇంకా అడగాలనుంది. సావిత్రి గురించి చాలా అడగాలనుంది. కానీ ప్రభ ఆల్బంలోని పేజీలు తిప్పి ఆ ఫోటోల్లో వాళ్ళని పేరు పేరునా చెబుతోంది, చిన్నపిల్లలకు బొమ్మల పుస్తకం చూపించినట్లు. వాళ్ళు ఆల్బం చూస్తూ ఉండగానే మోహన్ రావు కూడా అక్కడికొచ్చాడు. అన్నోయ్, వదినకు సావిత్రి వదిన తెలుసట అంది ప్రభ. అట్లాగా, నాతో ఎప్పుడూ అనలేదే అన్నాడు మోహన్ రావు. అతను సావిత్రి గురించి ఎక్కువ కుతూహలం చూపుతున్నట్లు లేదు. మహేశ్వరి, సినిమాకెళదామా? అడిగాడు ఉత్సాహంగా. వదినకు సినిమాలు ఇష్టం లేదట, నేనిందాకే అడిగాను అంది ప్రభ. మా ఊళ్ళో బీచ్ లేదు, మౌంట్ రోడ్డు లేదు, సాయంత్రం సినిమాలు తప్ప వేరు కాలక్షేపం ఉండదు. నీకు తోచడం లేదేమోనని సజెస్ట్ చేశాను అన్నాడతను. ప్రభ కబుర్లలో మీకు తీసిపోదు. మీ ఇద్దరిలో ఎవరెక్కువ మాట్లాడుతున్నారో అని చూస్తున్నాను. మీ ఇంట్లో అందరినీ చూశాను, మీ తమ్ముణ్ణి తప్ప. అతనిప్పుడు రాడా? అడిగింది మహి. వాడు డిసెంబర్ సెలవులకొస్తాడు. ఈసారి నువ్వు పెద్ద క్యాంప్ వేయాలి. మూడు రోజులంటే ఊరుకోను, రెక్క పట్టుకుని లాక్కొచ్చేస్తాను అన్నాడు మోహన్ రావు. మహి మనసులో పెద్దమ్మ మాటలు మెదులుతున్నాయి. ఈ మోహన్ రావు తన పైన ఆశలు పెట్టుకుంటున్నాడా? ఆ విషయం ఆలోచించదలుచుకోలేదు. గోపాలరావు గారి పెద్ద కొడుకు కోడలు వీళ్ళు ఆ ఇంట్లోనే ఉంటూనే ఉండనట్లు, ఎవరితో సంబంధం లేనట్లు ఉంటున్నారని మహి గ్రహించుకుంది. రెండు పూట్ల భోజనాల వేళ తప్ప ఆ అమ్మాయి గదిలోంచి బయటకొచ్చేది కాదు. భోజనాల టైంలో అత్తగారితో పాటు నెయ్యి అది వడ్డించి భర్త పక్కన కూర్చుని భోంచేసి అన్నాలు తిన్నాక పళ్ళాలెత్తేసి గదిలోకి వెళ్ళిపోయేది. ఆవిడ బిఏ చదువుకుందని, స్వేచ్ఛ లేదని, ఆ భార్యాభర్తలకి అసంతృప్తి అని మోహన్ రావు చెప్పిన మాటలు జ్ఞాపకం వచ్చాయి మహీకి.
పక్క వీధిలో బొమ్మల కొలువు పేరంటమని ప్రభ వాళ్ళమ్మగారు వెళ్లారు. మహీని రమ్మన్నారు. మహేశ్వరి రానంది. తనకి ఈ పేరంటాలు ఆచారాలు తెలియవు. అక్కడికి వెళ్ళినప్పటి నుంచి అవతల వాళ్ల ప్రశ్నలు, వీళ్ళు తప్పిపోయిన తనని వెతికి తీసుకొచ్చినట్లు చెప్పే కబుర్లు వినడం మహీకి విసుగ్గా ఉంది. తను రాబోతుంది అని ముందు తెలుసుకునో వచ్చిందని వినో నలుగురైదుగురు దూరపు బంధువులట చూడ్డానికంటూ వచ్చారు. గదిలో ఉన్న తనని ప్రదర్శనలోని బొమ్మలా చూపించి ఉద్యోగం వగేరా చెబుతుంటే మొదట కాస్త గర్వంగా అనిపించినా రెండు మూడు సార్లు అయ్యాక మహీకి చికాగ్గా అనిపించింది. వాళ్ళందరూ ఇంట్లో లేనప్పుడు కోడలు పుట్టలోని పాములా గది బయటకొచ్చింది. ఒకరే ఉన్నట్లున్నారు, మా మరిదేడి అని అడుగుతూ. ఎవరు? మోహన్ రావు గారా? బయటికెళ్ళాడేమో అంది మహి. మీరు పేర్లు పెట్టి పిలుచుకుంటారా? మేమా? పేర్లా? తడబడింది మహి. అరే అంత కంగారు పడతారే, నాకు తెలీదనుకున్నారా? ఏంటి? ఏం లేదు, ఈ వాళ్ళ కాకపోతే ఇక ముందైనా బయటికి రాకుండా ఉంటుందా? మద్రాసులో మీ ఇల్లు చాలా ముద్దుగా ఉంటుందట. నాది కాదు, అద్దిల్లు, చిన్న ఫ్లాటు. చిన్నదైతే ఏం, అద్దంలా ఉందట. పరిశుభ్రంగా పెట్టుకున్నారని మా మామగారు ఒకటే మెచ్చుకున్నారు. మీ అలవాట్లు అవి కూడా మాకు మళ్ళేనట. అంటే? కూరలవి మా కూరలే తింటారని, ఇంట్లో ఎక్కడా కుండలు, అల్యూమినియం తపాళాలు లేవని చెప్పారు. ఎవరికి? మా అత్తగారు తరచి తరచి అడిగారు. మీరు చిన్నప్పటి నుంచి వాళ్ళ పెంపకంలో పెరిగారు కదా, అందుకని మాట తీరు అవి ఎలా ఉంటాయోనని భయపడ్డారు. ఎందుకు భయపడ్డావు? నాలుగు రోజులు ఉండిపోయేదాన్ని. వారికి ఇబ్బంది అని తెలిస్తే వంటింట్లో కూడా వచ్చి ఉండేదాన్ని కాదు. ఇక్కడ అన్నం పెట్టినా తినేదాన్ని అంది మహి తీవ్రంగా. అలా పెట్టేటట్లయితే మిమ్మల్ని పిలిచేవారే కాదు. మా మరిది మీ గురించి పొగుడుతుంటే వీళ్ళంతా నమ్మలేదు. మీరు నమ్మారా? నాదే ఉంది, పెళ్లి చేసుకునేదాకానే ఇంటి కోడల్ని. అంచేత నా మాట మీద ఎవరికీ లక్ష్యం ఉండదు అంది ఆ అమ్మాయి కాస్త ఈర్షగా. మీరు ఐఏఎస్ చదువుతారటగా? అడిగింది ఆ అమ్మాయే. ఎవరన్నారు? మా మరిది మీకు గొప్ప ఫ్యూచర్ ఉందని ఒకటే పొంగిపోతున్నాడు. నా ఫ్యూచర్కి మోహన్ రావు పొంగిపోవడానికి మధ్య సంబంధం ఏమిటో నాకు బోధపడడం లేదు. చుట్టం చూపుగా వచ్చాను, రేపు వెళ్ళిపోతున్నాను. మీ దృష్టిలో అంతే కావచ్చు, కానీ మా మరిదికి మీ మీద చాలా ఆశలున్నాయి అంది ఆ అమ్మాయి. మహి అనుకోకుండా పద్మవ్యూహంలో కడుగు పెట్టినట్లుగా ఇబ్బంది పడసాగింది. వీళ్ళంతా తనని ఈ భావంతో ఇక్కడికి తీసుకొచ్చారా? మహేశ్వరి మోహన్ రావుతో ముభావంగా ఉండాలని నిశ్చయించుకుంది. తను ఎవరో గుర్తుపట్టి తనని బంధువులతో చేర్చాడన్న అభిమానంతో మోహన్ రావుతో కాస్త చనువుగా ఉంటోంది. ఈ కుటుంబానికి తనకి మధ్య ఒక వంతెన వలె అతను నిల్చున్నాడు. అది కూడా తన చనువుకి కొంత కారణం. అయితే ఈ చనువుని అతను కూడా మరో విధంగా అర్థం చేసుకున్నాడా? తనపై అతనికి ఆకర్షణ ఏర్పడిందా? బహుశా చూసేవాళ్ళందరూ ఇలాగే అనుకుంటున్నారా? బావ కూడా ఈ అభిప్రాయంతోనే ఉన్నాడా? అందుకే దూరం దూరంగా ఉన్నాడా?
మహీకి ఒకసారిగా గుండెలు గుబేలుమన్నాయి. బావ తన గురించి ఇలా అనుకుంటున్నాడా? ఇక్కడి నుంచి వెంటనే వెళ్ళిపోవాలి. ఈ బంధువులు, ఈ కొత్త చుట్టరికాలు తనకొద్దు. వెళ్ళిపోవాలి, వెళ్ళిపోవాలి, మద్రాసుకి పారిపోవాలి అని తహతహలాడిపోతోంది. ఆ మర్నాడు మహేశ్వరి ఎంత వద్దు అంటున్నా వినకుండా తలంటు పోసుకోమని బలవంతం పెట్టారు. ధర్మవరం పట్టుచీరే బొట్టు పెట్టించి కట్టుకోమన్నారు. ఇవన్నీ ఇప్పుడెందుకు మావయ్య అంది మహి ఆ కానుకలు పుచ్చుకోవడం ఇష్టం లేక. మా ఇంటి ఆడపడుచు లేనేలేదు, దాని జ్ఞాపకార్థం ఎన్నాళ్లకొచ్చావు, వద్దు అనకు, నాకు చాలా కష్టంగా ఉంటుంది అన్నారు గోపాలరావు గారు. అన్నయ్య ఈ రంగు బాగుంటుందని సెలెక్ట్ చేసి తెచ్చాడు, కట్టుకో వదినా. నాకు ఎవరన్నా కొత్త చీర కొనిస్తే చాలు ఎగిరి గంతేసి కట్టుకుంటాను. ఇంత ఫస్ట్ చేస్తారేమిటి అంది ప్రభ. ఈ చీరగాని దాని రంగుగాని మహేశ్వరికి ఎటువంటి ఆనందమూ ఇవ్వలేదు. చీర కట్టుకుని నిల్చుంది. కుందనపు బొమ్మలా ఉన్నావు, మా ఇద్దరికీ నమస్కారం చేయి. నీకిలాంటి మర్యాదలు తెలియవనుకుంటాను. మన కుటుంబాల్లో కొత్త చీర కట్టుకుంటే పెద్దవాళ్ళకి దండం పెట్టాలమ్మా అంది గోపాలరావు గారి భార్య. విధిలేక మహి వంగి ఇద్దరి పాదాలకి నమస్కరించింది. దీర్ఘ సుమంగళీ భవ, శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు అంటూ ఏకకంఠంతో దీవించారు. మహీకి కళ్ళు చెమ్మగిల్లాయి. వారి దీవెన విని కాదు, ఈ దీవెనలో తన పక్కన వారు ఒక వ్యక్తిని ఊహించుకుంటున్నారు కానీ తను మరో వ్యక్తిని కోరుకుంటోంది. ఎవరి కోరిక నిజమవుతుంది? వారి దీవెన తన మనస ఏది గెలుస్తుంది? స్టేషన్కి ప్రభ, మోహన్ రావు వచ్చారు. ప్రభ గలగలా మాట్లాడుతూనే ఉంది. టికెట్కి డబ్బు ఇవ్వబోతే మోహన్ రావు పుచ్చుకోలేదు. టికెట్ తీసుకొచ్చి చేతిలో పెట్టాడు. అరే ఫస్ట్ ఎందుకు, సెకండ్ సరిపోయేదిగా అంది మహి. మీ బ్యాంకు వాళ్ళు నిన్ను ఎలా పంపుతారో నాకు తెలియదనుకున్నావా? నువ్వు క్లాస్ వన్ ఆఫీసర్వి, సో నీకు ఫస్ట్ క్లాస్లో వెళ్లే ఎలిజిబిలిటీ ఉంది అని నవ్వాడు మోహన్ రావు. రైల్లో కూర్చోబెట్టాక ఇరవై ఆరున మా జోనల్ ఆఫీసులో పనుంది, ఆ సాయంత్రం వచ్చి కలుస్తాను, ఏం పనులు పెట్టుకోకు అన్నాడు మోహన్ రావు. జోనల్ ఆఫీసులో పనుందా లేక వదినతో పనుందా? నవ్వుతూ వేళకోళం చేసింది ప్రభ. ఛ నోర్మి అన్నాడు అతను చెల్లెలి నెత్తిన మొట్టికాయ వేస్తూ. ఒకప్పుడు తనతో ఇలా సరదాగా మాట్లాడే ఫ్రెండ్స్ కావాలి, బంధువులు కావాలి అని కోరికగా ఉండేది. కానీ వీరి చనువుని, ఆదరణని, అల్లరిని తను భరించలేకుండా ఉంది. ఆ రోజు నేను ఇంట్లో ఉండను అని చెబుదామనుకుంది, కానీ పైకి అనలేదు. ఎలాగోలా ఆ రోజు ఇంట్లో ఉండకుండా తప్పించుకుందామనుకుంది. ఆ ఇరవై ఆరో తారీఖున తాను ఇంట్లో ఉండకుండా తప్పించుకోలేకపోయింది. తప్పనిసరిగా ఇంట్లో ఉండాల్సి వచ్చింది. అత్తకి ఉదయం నుంచి కడుపు నొప్పి, లూజ్ మోషన్స్ అవుతున్నాయి. అత్త నిస్త్రాణగా పక్క మీద పడుకునుంది. మధ్యాహ్నం అలానే ఓపిక చేసుకుని మిరియాలు బెల్లము నూరి వేసుకుందట. ఆఫీస్ నుంచి వచ్చేటప్పటికి బాత్రూంకి మంచానికి మధ్య ప్రయాణం చేస్తోంది అత్త. బావ ఇంట్లో లేడు. ఆమెని అలా వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళడానికి మహీకి బుద్ధి పుట్టలేదు. సగ్గుబియ్యం జావ కాచిచ్చింది. అది తాగి కళ్ళు మూసుకుని పడుకుంది బంగారమ్మ.
మహి ఎవరి రాక నుంచి తప్పించుకుందామనుకుంటుందో ఆ మోహన్ రావు ఆరు కొట్టేటప్పటికి టెన్షన్గా వచ్చాడు. వస్తూ చేతినిండా యాస్టర్ ఫ్లవర్ బొకే తీసుకునొచ్చాడు. స్పెన్సర్లో కొనుక్కునొచ్చాడట. యాస్టర్స్ తెలుపు, ఎరుపు, లేత పసుపు రంగుల్లో పెద్ద గుత్తిలా ఉన్నాయి. చుట్టూ క్రిస్మస్ ట్రీ ఆకులు, వాటి మధ్య ఎరుపు, తెలుపు, పసుపచ్చ మూడు రంగుల్లో గులాబీ పువ్వులు, రెండు మూడు విచ్చి విచ్చబోతున్న గులాబీ మొగ్గలు. ఉలిపిరి కాగితంలో చుట్టిన బొకే రెండు చేతుల్లో పట్టుకుని నవ్వుమొహంతో గుమ్మంలో నిల్చున్నాడు. డోర్ బెల్ విని తలుపు తీసిన మహీకి గుమ్మంలో అలా ప్రత్యక్షమయ్యాడు మోహన్ రావు. అతనిని రావద్దు అని చెప్పలేకపోయింది. పూలగుత్తితో చిరునవ్వుతో నిల్చున్న ఒక వ్యక్తి మీద, ఇంటికొచ్చిన ఆ యువకుడి మీద కోపం ఎలా చూపించాలి? మాట్లాడకుండా ఎలా ఉండాలి? ఆఫీస్లో సబార్డినేట్ అయితే మీరు వెళ్ళండి అని కరెక్ట్గా చెప్పొచ్చు. కానీ ఇతనితో ఎలా చెప్పడం? రెండు చేతులతో పూలగుత్తి అందించాడు. క్షణకాలం తటపటాయించి బొకే అందుకుంది. Many happy returns of the day అన్నాడు మోహన్ రావు. ఈరోజు నా బర్త్డే కాదు, ఇదంతా ఏంటి? అడిగింది మహి. నీకు కాకపోవచ్చు, నా దృష్టిలో ఈరోజే నీ బర్త్డే. మహి మాట్లాడలేదు. ఎందుకు అని నువ్వు అడగలేదు. నువ్వు అడగకపోయినా చెప్పేస్తున్నాను. ఆరు నెలల క్రితం ఇరవై ఆరో తారీఖున ఇదే రోజున నిన్ను బ్యాంకులో చూశాను. అందుచేత నా దృష్టిలో ఇది హాఫ్ బర్త్డే. నీ వయసు ఆరు నెలలు అన్నాడు నవ్వుతూ. మహి నవ్వకుండా ఉండలేకపోయింది. తనకింతవరకు ఎవరూ ఇటువంటి పూల బొకే ఇవ్వలేదు. ఒకటి రెండు సార్లు పూలమాలలు వేశారు కానీ ఇంత అందమైన పూలగుత్తులు ఎవరూ ఇవ్వలేదు. చదువుకుంటే మనిషి దృక్పథం, అతని అభిరుచులు ఇంత మారిపోతాయా? బావ ఐస్ క్రీము, మంచి చీరలు తప్ప వీటిని మించిన అభిరుచుల్ని అలవాటు చేసుకోలేకుండా ఉన్నాడు. చదువుకుంటే గాని ఆత్మస్థైర్యం రాదు కాబోలు. అప్పుడే అందమైన అలవాట్లొస్తాయి కాబోలు. పైనున్న టిష్యూ పేపర్ తీసేసి ఆ పూలగుత్తిలో మొహం దాచి గులాబీ పువ్వుల్ని వాసన చూస్తోంది మహి. అరెరే, నేనెంత అన్లక్కీ ఫెలోని అన్నాడు మోహన్ రావు. మహి ఉలిక్కిపడి చూసింది. కెమెరా ఉంటే ఒక్క ఫ్లాష్ తీద్దును కదూ. ఆ బొకేలో నీ ఫేస్ ఎలా ఉందో తెలుసా? ఫ్యాంటాస్టిక్, వర్ణించడానికి మాటలు రావడం లేదు అన్నాడు. మహి సిగ్గుతో ఉక్కిరిబిక్కిరైంది. మొహం ఎర్రగా అయిపోయింది. అత్తకి ఒంట్లో బాగాలేదు, డయేరియా. ఈరోజు ఎక్కడికి వెళదామని అనుకోలేదులే, నీ దగ్గరే కూర్చుని కబుర్లు చెప్పాలని వచ్చాను. నెల్లూరులో మనిద్దరం మాట్లాడుకునేందుకు అవకాశం లేకపోయింది. మా ప్రభ అదో వగుడుకాయ. మన వాళ్ళందరినీ చూసావు కదా, నీ అభిప్రాయం ఏమిటి? అడిగాడు మోహన్ రావు. అతను మహికి మాట్లాడే వ్యవధివ్వడం లేదు. అత్తకి ఒంట్లో బోలేదు కాబట్టి ఇంట్లో ఉన్నాను, నీ కోసం కాదు అని స్పష్టం చేయాలని అత్తకి డయేరియా అంది తను. కానీ అతను తన మాటల్ని మరో విధంగా అర్థం చేసుకుని బయటికి రాలేకపోయినందుకు కారణం చెబుతున్నాను అనుకుంటున్నాడు. తను లోతుగా, ఇంకా లోతుగా ఈ వ్యూహంలోకి కూరుకుపోతోంది.
మన వాళ్ల గురించి నీ అభిప్రాయం చెప్పావు కాదు? మళ్ళీ అడిగాడు. ఏముంది చెప్పేందుకు? అయితే నీకు కంప్లైంట్స్ ఏవీ లేవన్నమాట. నాకు లక్షున్నాయి, చెప్పనా? మన వాళ్ళు ఆ మధ్యతరగతి మనస్తత్వాన్ని నుంచి బయటపడరు. ఎంతకీ కట్నాలు, లాంఛనాలు, ఆడపిల్ల పెళ్లి, మగపిల్లవాడి పెళ్లి అని గుడుగుడు గుంజంలా తిరుగుతుంటారు. నేను మధ్యతరగతికి చెందిందాన్ని కాదు. నాకు ఆ సమస్యలు మనస్తత్వాలు తెలియవు అంది మహి కాస్త స్టిఫ్గా. అందుకనే నీకు చెప్పుకుంటున్నాను. ఈ మధ్యతరగతికున్న ఫాల్స్ నోషన్స్, ఫాల్స్ ప్రెస్టేజీలు ఉన్నాయే, వాటిని చూస్తే నాకు అసహ్యం. ఇటు పూర్ క్లాస్ కన్నా చెందాలి, అటు రిచ్ కన్నా చెందాలి. ఆ రెండు జీవితాల్లోనే ఒక థ్రిల్లు, అడ్వెంచరు ఉంది. నాకు ఈ క్లాసులు గొడవలు తెలియవు. మా బావ చదువు చెప్పించాడు, చదువుకున్నాను, ఉద్యోగం దొరికింది, చేస్తున్నాను అంది మహి. నువ్వు నీ క్లాసుని ఛేదించుకుని పై క్లాస్కొచ్చావు. మళ్ళీ మధ్యతరగతి ఫాల్స్ నోషన్స్లో పడిపోకు. రిచ్ క్లాస్కి వెళ్ళిపోయేందుకు ప్రయత్నించాలి. అంటే నీకు నేను చెప్పేది అర్థం కావడం లేదా? లేదు అంది మహి మొండిగా. మనిద్దరం ఒకటైతే మనిద్దరం ఒక్క జంపుతో రిచ్ క్లాస్కి వెళ్ళిపోతాం. వెళ్ళి హ్యాపీగా సుఖంగా ఉంటాం అన్నాడు మోహన్ రావు. ఇతని మాటలు మహీకి కోపం తెప్పిస్తున్నాయి. వెళ్ళిపో, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పాలనుకుంది. ఈలోగా గుమ్మంలో బావ బట్టలన్నీ మురికి కొట్టుకునున్నాడు. చొక్కా మీద ప్యాంటు మీద నూనె మరకలు. ట్యాక్సీ బ్రేక్ డౌన్ అయిందా? బహుశా నేల మీద పడుకుని రిపేర్ చేసి ప్రయాణికుల్ని భద్రంగా మద్రాసుకు చేర్చుంటాడు. రా బావా, వేణీళ్లు రెడీగా ఉన్నాయి, వస్తావని ఎదురు చూస్తున్నాను అంది ఉత్సాహంగా మహి సోఫా మించి లేచి. ఆ క్షణాన దానికి బావ బట్టలు, అతనున్న స్థితి చూస్తే గర్వంగా ఉంది. కష్టపడి డిగ్నిటీ ఆఫ్ లేబర్ అంటే ఏంటో బతికి చూపిస్తున్నాడు. ఈ మోహన్ రావు తన క్లాసుని కాల్తన్ని పైకి పారిపోదామనుకుంటున్నాడు. నేనిప్పుడు నీళ్లు పోసుకోను అన్నాడు రాముడు. అతని మాటలు ముద్ద ముద్దగా వస్తున్నాయి. కళ్ళు ఎర్రగా ఉన్నాయి. బావ దగ్గర విచిత్రమైన వాసనొస్తోంది. సోఫాలో కూర్చున్న మోహన్ రావుని, టీపై మీదున్న పూల బొకేని ఒకే ఒక్క చూపులో చూసి గదిలోకి విసురుగా వెళ్ళిపోయాడు బావ. ఎందుకు బావ దగ్గర ఈ వాసనేంటి? మహి మోహన్ రావుని మరిచిపోయింది. పూలగుత్తిని మరిచిపోయింది. గబాల్న బావగదిలోకి వెళ్ళబోయింది. బావ గబాల్న గది తలుపులు మూశాడు ముఖం మీదనే. మహికి అవమానం వేసింది. అందులో మోహన్ రావు ఎదురుగా బావ తన ముఖం మీద తలుపు వేసేశాడు. ఏదో కసిగా కోపంగా ఉంది. సర్దుకుని వెనక్కొచ్చింది. ఏంటో చెబుతూ ఆపేశారు. అది ఇప్పుడు కాదులే, మరోసారి చెబుతాను. మీ బావ అప్పుడప్పుడు ఇలా వస్తుంటాడా? టూరవుతే బట్టలు దుమ్ము కట్టుకోవా? నూనె మరకలు మాకు అలవాటే అంది మహి సవాల్ చేస్తున్నట్లు. అది కాదు. కోపమా? మహేశ్వరి, నీకు నిజంగా తెలీదో తెలియనట్లు ప్రవర్తిస్తున్నావో కనుక్కోలేకుండా ఉన్నాను. మీ బావ డోసు మీద వచ్చాడు అన్నాడు మోహన్ రావు. మహీకి పాతాళంలోకి కుంగిపోతున్నట్లుంది. బావ తాగాడా? ఇటువంటి పాడలవాట్లు బావకెలా వచ్చాయి? ఎందుకు తాగుతున్నాడు? ఒకప్పుడు బీడీ కూడా తన కోసం మానేసిన బావ ఈ కాలానికి తాగుడు నేర్చుకున్నాడా?
మోహన్ రావు గారు, నా మనసేం బాగాలేదు, దయచేసి. ఆ మాత్రం అర్థం చేసుకోలేనా? I'm sorry. నీ గురించే నాకు భయంగా ఉంది. భయం దేనికి? అతను తాగి కొడతాడని భయమా? అల్లరి చేస్తాడని భయపడుతున్నారా? మా పూర్ క్లాస్లో తాగి తన్నుకోవడాలు తిట్టుకోవడాలు అలవాటే. మీరు నన్ను మీ క్లాస్లోకి లాక్కు రావాలని చూస్తున్నారు కదూ? Too late. పాతికేళ్ల తర్వాత ఇప్పుడు నాకు కొత్త అలవాట్లు, కొత్త మనుషులు వంటికి పడవు. You can go అంది మహి ఉద్రేకంగా. మోహన్ రావుకి ఈ మహిని చూస్తే భయం వేస్తోంది. నాజూగ్గా బంగారు తీగలాగా అతి తక్కువ మాట్లాడే ఈ మహేశ్వరి ఇంత సూటిగా నిర్మోహమాటంగా మాట్లాడగలదా? మహేశ్వరి, నా మనసు అర్థం కాలేదా? అయ్యింది కాబట్టే ఇది మొగ్గలోనే తుంచేయడం మంచిదని చెబుతున్నాను అంది ఉద్రేకంగా. నీ మనసు కలవరంగా ఉంది, నువ్వు డిస్టర్బ్ అయినట్లున్నావు, మళ్ళీ వస్తాను అంటూ లేచాడతను. మహి వీధి తలుపు వేసేసి లోపలికొచ్చింది. టీపై మీద పూలగుత్తిని కొద్ది నిమిషాల క్రితం అందంగా కనిపించి తనకి సంతోషాన్నిచ్చిన ఈ పూలగుత్తిని చూస్తే కంపరంగా ఉంది. ఈ సమయంలో మోహన్ రావు రాకుండా ఉంటే ఎంత బాగుండు. బావా బావా అంటూ తలుపు చాలాసేపు కొట్టింది. రాముడు తలుపు తెరవలేదు. అత్త, బావ ఎలాగో ఉన్నాడు, ఎంత పిలిచినా తలుపు తెరవడం లేదు అంది మహి బంగారమ్మ పక్కన కూర్చుని. బంగారమ్మకి నీరసంగా ఉంది. నన్నేం చేయమంటావే, ఇద్దరూ పెద్దవాళ్ళయ్యారు, మీ కోపతాపాలు నాకు తెలియవమ్మా అంటూ కళ్ళు మూసుకుని పడుకుంది. ఆ రాత్రి రాముడు తలుపు తెరవలేదు. మహి భోజనం చేయలేదు. తెల్లవారి కాఫీ కాచి చల్లార్చి అత్తకిచ్చింది. బ్యాంకుకి వెళ్ళనా వద్దా అని మదన పడుతోంది. రాముడు గది తలుపులు తెరుచుకున్నాయి. రాత్రి మురికి బట్టలు మార్చుకున్నట్లున్నాడు. బావా కాఫీ అని పిలిచింది. నువ్వు తాగలేదా? లేదు, రా ఇద్దరికీ కలిపాను అని కప్పు అందించింది. రాముడు మహి కళ్ళలోకి సూటిగా చూడడం లేదు. మరోవైపుకు తిరిగి కాఫీ తాగుతున్నాడు. ముఖం పీక్కుపోయినట్లుగా ఉంది. బావా అని పిలిచింది నెమ్మదిగా. రాత్రి అవును తాగొచ్చాను, ఏం చేస్తావు? మహీకి ఎలా చెప్పాలో ఏమని చెప్పాలో మాటలకి తడుముకుంటోంది. ఎందుకు ఇలాంటి పనులు చేస్తున్నావు? నా ఇష్టం. నీ ఇష్టం తప్ప ఇంకేమీ లేదా? రాముడు మాట్లాడలేదు. నువ్వు ఇలాంటి అలవాట్లు చేసుకోకూడదు అంది మహి నెమ్మదిగా. నా ఇష్టం, నువ్వెవరు చెప్పడానికి? విదిలించినట్టు అన్నాడు రాముడు. నేను నీకేమీ కానా? ఇంత చిన్నదానికి గొడవ చేయకు. రాత్రి మనసు బాగాలేక తాగాను, సరేనా? ఎందుకు బాగాలేదు? చెప్పాలా? చెప్పకపోతే ఎలా తెలుస్తుంది, చెప్పు. అయితే విను, అన్నీ నీకే కావాలి. రెండు ట్యాక్సీల్లో టూరిస్టుల్ని తీసుకెళ్లామా? ముందు ట్యాక్సీ కింద పిల్లవాడు పడిపోయాడు. ఈ పల్లెటూరులో వీధులమ్మట పిల్లల్ని వదిలేస్తారు. వాళ్లేమో హైరోడ్డు మీద ఆటలు మొదలు పెడతారు. పిల్లవాడు? భయంగా అంది మహి. ప్రాణం పోలేదు, కాలు విరిగింది. ఆ ఊళ్ళో వాళ్ళు డ్రైవర్ని తనడానికొచ్చారు. ఆ నెత్తురు అవి చూసేటప్పటికి ఎలాగో అయింది. ఇలాంటప్పుడు తాగితే మంచిదన్నారు వాళ్ళంతా. కాస్త తాగాను తప్ప? గద్దిస్తున్నట్లు అడిగాడు.
బావా, రాత్రే చెప్పకపోయావా? ఏం చెప్పమన్నావు? పువ్వులు పుచ్చుకుని మీ హీరోగాడు ప్రేమ పాఠాలు ఒప్పచెప్తున్నాడు. నేనా డ్రైవర్ గాణ్ణి? మురికి బట్టలతో ఉసూరుమని ఇంటికొస్తే. I'm sorry బావా. దేనికి సారీ? నువ్వు సారీ చెప్పొద్దు, నేను వినను వద్దు. ఇద్దరం స్వతంత్రులం, ఎవరిష్టం వాళ్ళది. నా ఇష్టాలతో నీకు పనిలేదా? ఒకప్పుడు ఉండేది, ఇప్పుడు కాదు. నువ్వేనా ఇలా మాట్లాడుతోంది? నాకు బీడీల వాసన గిట్టదంటే బీడీలు మానేశావు. ఇప్పుడు తాగడం కూడా నేర్చుకుంటావా? అవన్నీ ఎందుకు? ఎందుకు తాగానో కారణం చెప్పాను, విన్నావు, ఇంకక్కడితో ఆపు. గబాలన లేచి వెళ్ళిపోయాడు బావా. మోహన్ని మళ్ళీ రావద్దన్నాను. అతను ప్రేమ పాఠాలు చెప్పే అవకాశం నేనివ్వలేదు. నీకు ఆ మాత్రం కూడా నా గురించి తెలీదా అని ఎన్నో చెప్పాలనిపిస్తోంది మహీకి. కానీ బావ మనసు సరిగ్గా లేదు. నిన్నటి యాక్సిడెంట్తో మనసు చెదిరిపోయింది. తర్వాత చెప్పొచ్చు అని ఊరుకుంది. మహీ తనని చేయి పట్టుకుని వెనక్కి లాగుతుంది. బావ ఎప్పుడూ తాగకు అని బతిమాలుతుంది. ఆ దెబ్బ తగిలిన పిల్లాడి గురించి వివరాలు అడుగుతుంది. చెప్పి దాని మనసులో భయాన్ని పోగొట్టొచ్చు అనుకున్నాడు రాముడు. మహి మాట్లాడకుండా ఊరుకుంటే దానికి తన మీద లక్ష్యం తగ్గుతోంది. తన వైపు బంధువుల్ని ఆ మోహన్ రావుని చూసుకుని తన ఉనికిని ఉపేక్ష చేస్తోంది అనిపించింది రాముడికి. రాను రాను మహేశ్వరికి జీవితంలో లక్ష్యం కనిపించడం లేదు. పూర్వం చదువుకోవాలి, కలెక్టర్ అయ్యి బావ కలలు నిజం చెయ్యాలి, ఆ తర్వాత తామిద్దరూ సుఖంగా ఉండాలి, ఇలా ఊహాలోకాల్లో బతికేది. ఆ లక్ష్యం కోసం చదువుకునేది. ఇప్పుడు ఉద్యోగం ఉంది, చేతి నిండా డబ్బుంది, కష్టపడితే ఇంకా పెద్ద పోస్ట్ వస్తుంది. దేనికి ఏమీ చెయ్యాలని అనిపించడం లేదు. తనలోని పట్టుదల, లక్ష్యాన్ని ఎవరో ఎత్తుకుపోయినట్లు, ఆ రెండూ కళ్ల ముందే అదృశ్యమైపోతున్నట్లు బాధపడుతోంది. చిన్నతనంలో మహీకి ఎక్కడి నుంచి ఉత్తరాలు వచ్చేవి కాదు. ఆ రోజుల్లో అందరి గుమ్మాల్లో పోస్ట్ మ్యాన్ పోస్ట్ అని కేక వేసినప్పుడు తమ ఇంట్లో ఇటువంటి కేక వినిపించదు కదా, తమకు ఉత్తరాలు రావు కదా అని ఆ పోస్ట్ మ్యాన్ వైపు ఆశగా చూసేది. ఇప్పుడు మహేశ్వరికి ఆఫీస్కే కాదు, ఇంటికి ఉత్తరాలు వస్తున్నాయి. పెద్దమ్మలు ప్రభ ఉత్తరాలు రాస్తున్నారు తరచూ. ఆ ఉత్తరాలు మహీని కదిలించడం లేదు. ఎవరో పరాయి వాళ్ల ఉత్తరాలు చదివినట్లుగా అనిపించేది. అక్షరాలు ఉన్నాయి గనుక పంక్తులు చదివేది తప్ప అన్నింటికీ జవాబు రాసేది కాదు. నిరాసక్తతతో విసిరిపడేస్తోంది ఒక మూలకి.